అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులరా, ఈ ఉదయకాలము దేవుడు మన కోసం ఏర్పరచబడిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక మీరు భయపడకుడి. ప్రియులారా, దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది గనుక భయపడకుడి. హగ్గయి 2:5లో ఈ మాట మనకు బయలుపరుస్తుంది. సహజంగా మానవుడు అన్ని విషయాల్లో భయపడుతూనే ఉన్నాడు. పిరికితనం కలిగి జీవిస్తున్నాడు. ప్రతిదానికి మానవుడు భయపడుతూనే జీవిస్తూనే ఉన్నాడు. మరి భయము నుండి విడుదల పొందాలంటే మన మధ్యన దేవుని ఆత్మ ఉందని మనం గమనించాలి. ఎందరూ దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలని అనబడతారని దేవుడే మనకు వాగ్దానం చేసి ఉన్నాడు. మరి ఈ వాగ్దానాన్ని మనం మర్చిపోయి అన్ని విషయాలకు మనం భయపడినట్లయితే మనం దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాం. భయం అనేది ప్రియులారా ఒక ఉరి లాంటిది. మరి ఆ భయం నుండి మనం తప్పింపబడాలంటే దేవుని ఆత్మాభిషేకాన్ని పొందుకొని ఆటంకాలను ఎదుర్కొంటూ ఆ మహిమగల రెండవ రాకడ కోసం మన దేహము, శరీరము, ప్రాణాత్మను సిద్ధపరచుకుంటూ లోకానికి మాలిన్యానికి అంటకుండా దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ ఆయన మహిమగల రాకడ కోసం మనం సిద్ధపడాలి. ప్రియులారా, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి అంటాడు. ఏ విషయంలో మనం భయపడకుండా దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి, ఆయన మన పక్షాన ఉన్నాడు. ఆయన మన పక్షాన కార్యాలు జరిగిస్తాడు. భయాన్ని తీసివేసుకొని ఆయన అభయహస్తాన్ని మన పక్షాన ఉన్నది కాబట్టి దేవుని యొక్క కార్యాలు మనం కలిగి జీవిస్తూ రాకడ కోసం సిద్ధపడదాం గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. నా ఆత్మ మీ మధ్యనున్నది కనుక మీరు భయపడి, మానవుడు ఎన్నో విషయాలకు భయపడుతున్నాడు. భయము నుండి, వ్యాధి నుండి, శరీర రుగ్మతల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, ఆర్థిక పరిస్థితుల నుంచి వారిని విడిపించి, భయపించి ఇస్తున్న ప్రతి బలహీనతను తప్పించి నీ యొక్క ఆత్మాభిషేకంతో నింపబడుతూ రాకడ కోసం బిడ్డలందరినీ సిద్ధపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వినయం తేడుకుంచున్నాము తండ్రి. ఆమెన్.